రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కేజీబీవీ సిబ్బంది అందరికీ కూడా టీఎస్యూటీఎఫ్ పక్షాన ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు అనేక మండలాల్లో మరియు జిల్లా స్థాయిలో బాధ్యతలలో ఉండి ఉద్యమ బలోపేతానికి కృషి చేస్తూ మొన్న జరిగిన 8, 9, 10 తేదీలో జరిగిన టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర మహాసభల విజయవంతానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాము. మిత్రులారా, మనకందరికీ తెలుసు, కేజీబీవీలు ప్రారంభమైనప్పటి నుండి అరకొర వేతనాలతో అనేక ఇబ్బందులు పడుతున్న క్రమంలో టీఎస్యూటీఎఫ్ పోరాట ఫలితంగానే మనము అనేక సమస్యల పరిష్కారం మనం చేసుకోగలిగామనే విషయం మనకందరికీ తెలిసిన విషయమే. మరి అంతేకాకుండా కేజీబీవీలు ప్రారంభ సమయంలో ఉద్యోగులను రెన్యువల్ చేయాలి అంటే తప్పకుండా డెమో ఇవ్వాలి అనే ప్రభుత్వ నిబంధనను తీవ్రంగా ఖండించింది టీఎస్యూటీఎఫ్. మరి డెమో లేకుండానే యథాతథంగా కొనసాగించాలని చెప్పేసి, మరి ఎస్ఓలను తక్కువ రిజల్ట్స్, ఎస్ఎస్ రిజల్ట్స్ తక్కువ వచ్చినట్టయితే ఎస్ఓలపై యాక్షన్ తీసుకోకుండా ప్రాతినిధ్యము చేయడం జరిగింది. మొన్న గత 2 సంవత్సరాల క్రితం జరిగిన డిఎస్సి ముట్టడి కార్యక్రమ ఫలితంగానే 12 నెలల వేతనాలను కానివ్వండి, వీక్లీ ఆఫ్ను కానివ్వండి మనం సాధించుకోగలిగాము. దాని ఫలితంగానే కోవిడ్ సందర్భంగా అనేక యాజమాన్యాల్లో ఉన్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది వేతనాలు లేకుండా ఆర్థిక ఇబ్బందులు పడుతున్న క్రమంలో కేవలం కేజీబీవీ పాఠశాలల్లో ఉన్న ఉద్యోగులు మాత్రమే వేతనాలతో సంతృప్తికరంగా ఉన్నారని చెప్పేసి మనం చెప్పుకోవడంలో దానికి కేవలం టీఎస్యూటీఎఫ్ పోరాట ఫలితమే అని చెప్పుకోవడంలో అతిశయోక్తి లేదు. మరి అంతేకాకుండా ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్న నాన్ టీచింగ్ స్వచ్ఛ కార్మికులను తొలగించడం జరిగింది. కేజీబీవీలో ఉన్న నాన్ టీచింగ్ ప్రతి ఒక్కరిని కూడా వారికి కంటిన్యూ చేస్తూ కోవిడ్ సందర్భంగా వేతనాలు ఇవ్వడం జరిగింది. మరి అనేక దశల పోరాట కార్యక్రమాల ఫలితంగానే ఈరోజు బదిలీల్ని కూడా మనము సాధించుకోగలిగాం మిత్రులారా. మరి ముందున్న సమస్యల పరిష్కారానికై ఇంకా మనం పోరాటాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి రాష్ట్ర కమిటీ 3 దశల పోరాట కార్యక్రమానికి పిలుపు ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడున్న మన సమస్యలు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి అని చెప్పేసి డిమాండ్, కేర్ టేకర్స్ను నియమించాలి, హెల్త్ కార్డ్స్ను మంజూరు చేస్తూ నగదు రహిత వైద్యాన్ని అందించాలి అని చెప్పేసి, పీఈటీలకు పీడీలుగా వాళ్లను చేస్తూ ఎస్ఏలుగా వాళ్ళకి వేతనాలు అందించాలి, కంప్యూటర్ ఆపరేటర్లు, అకౌంటెంట్లకు కూడా వారికి తప్పకుండా ప్రభుత్వ కార్యాలయాల్లో ఉన్న ఎవరైతే వాళ్ళ ఉద్యోగులకు సమానంగా వేతనాలు ఇవ్వాలి. మరి నాన్ టీచింగ్ స్టాఫ్కు కూడా గతంలో వేతనాలు పెంచలేదు, వారికి వేతనాలు పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి, ఇంటర్ జరుగుతున్న కేజీబీవీ పాఠశాలల్లో వేతనాలు వాళ్ళు నాన్ టీచింగ్ స్టాఫ్ లేక అనేక ఇబ్బందులు పడుతున్న క్రమంలో అక్కడ సిబ్బందిని పెంచాలి, హెల్త్ కార్డును మంజూరు చేయాలి, రెండవ శనివారము మరియు ఆప్షనల్ హాలిడేస్ను కేజీబీవీలకు కూడా వర్తింపచేయాలి. కేజీబీవీలో మరణించిన ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారి కుటుంబాలను ఆదుకోవాల్సిన అవసరం ఉంది. మరి ప్రసూతి సెలవులతో సహా ఇతర సెలవులు, మహిళా ప్రభుత్వంలో ఉన్న మహిళా ఉద్యోగులకు ఉన్న సెలవులను వీరికి కూడా వర్తింప చేయాలి అనే అనేక డిమాండ్లను ఈరోజు ముందుకు తీసుకొస్తూ ఆ సమస్యల పరిష్కారానికై టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర కమిటీ 3 దశల పోరాట కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే 20, 21వ తేదీల్లో మండల కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు, మరి జనవరి 29వ తేదీన మరి జిల్లా కేంద్రంలో ధర్నా కార్యక్రమము, మరి ఫిబ్రవరి 12వ తేదీన డిఎస్సి ముట్టడి కార్యక్రమానికి పిలుపు ఇవ్వడం జరిగింది మిత్రులారా. మరి ఈ పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క కేజీబీవి తప్పకుండా ఈ పోరాట కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసుకునే దిశగా మనం కదులుతూ సమస్యల పరిష్కారంలో ముందుండాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.